తర్వాత ఇవాళ దాదాపు మూడో తరం, నాలుగో తరం వాళ్ళు ఈ దేశ స్వతంత్ర ఫలాలను పొందుతున్నారు. స్వాతంత్ర్యం యొక్క సంపూర్ణ ఫలాలు ఈ దేశంలోని అట్టడుగు వర్గాల ప్రజలకు చేరేటువంటి ప్రక్రియ ఇంకా ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. అది సంపూర్ణం కాలే, పరిపూర్ణం కాలే. ఇంకా స్వాతంత్ర ఫలాలు అందరికీ చేరడం అంటే ఈ దేశంలో ఉండేటువంటి జ్ఞాన సంపద కానీ, ఈ దేశంలో ఉండేటువంటి సహజ వనరులు కానీ, ఈ దేశంలో ఉండేటువంటి సామాజిక సంపద కానీ అన్నింటి యొక్క వినియోగం విస్తృతంగా ఈ దేశంలో ఉండేటువంటి జనబాహుళ్యానికి వినియోగంలోకి రావడం, అందుబాటులోకి రావడం అదే నిజమైనటువంటి స్వాతంత్రం. దురదృష్టవశాత్తు దేశ ప్రజల సంపద పెరగాల్సినటువంటి దానికి భిన్నంగా మరీ ప్రత్యేకంగా గత 10 సంవత్సరాల నుంచి 10-11 సంవత్సరాల నుంచి దేశంలో ఉండేటువంటి కొద్ది మంది యొక్క సంపద పెరిగేటువంటి దిశగా భారత ప్రజాస్వామ్యం ముందుకు పోవడం అనేటువంటిది ఇది అందరం కూడా బాధపడవలసిన, చింతించవలసినటువంటి ఒక సందర్భం. స్వతంత్ర వేడుకలను జరుపుకునేటువంటి సందర్భంలోనే మనం చూస్తున్నాం, అట్టడుగున ఉండేటువంటి ప్రజలకు ఇంకా మన రాష్ట్రం చాలా రంగాలలో మనం ఇవాళ దేశంలో నంబర్ 1 ఉన్నాం. అది మనందరి గర్వకారణం. అది కేసీఆర్ పాలనా దక్షత వల్ల జరిగినటువంటి. కానీ దేశంలోని చాలా ప్రాంతాలలో ఇప్పటికీ అత్యధిక శాతం మంది ప్రజలకు మౌలికమైనటువంటి వసతులు లేవు. ఇంకా మంచినీళ్ళు కానీ, సురక్షితమైనటువంటి విద్య కానీ, వైద్యం కానీ, చేసుకొని బతకడానికి చేతి నిండా పని కానీ, ఉపాధి అవకాశాలు కానీ, నిరుద్యోగులైనటువంటి యువతకు ఒక దారి చూపించేటువంటి పరిస్థితులు కానీ లేవు. దీనికోసమే ఇవాళ దేశం రెండు రకాల ఆలోచనలతోనే ఈ దేశంలో సంఘర్షణలు జరుగుతున్నాయి. రాజకీయ, సైద్ధాంతిక సంఘర్షణలు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా. పార్టీలుగా, సంస్థలుగా ఎన్ని ఉన్నా ఆలోచనల పరంగా రెండే రెండు ఉన్నాయి. ఈ దేశంలో ఉండేటువంటి రాజకీయ వ్యవస్థ, ఈ దేశంలో ఉండేటువంటి ప్రజాస్వామ్యం అశేష జనబాహుళ్యానికి సంబంధించినటువంటి నెరవేరేటట్లు ఉండాలా అనేటువంటి ఒక మౌలికమైనటువంటి అంశం మీద ఈ దేశంలో ఇవాళ ఒక చర్చ జరుగుతూ ఉంది. 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భంగా మనం ఆశించేది ఈ దేశంలో పూర్తి స్వేచ్ఛాయుతమైనటువంటి న్యాయ వ్యవస్థ కానీ, ఎన్నికల వ్యవస్థ కానీ, అదేవిధంగా ప్రభుత్వ పరంగా అమలయ్యేటువంటి విద్యా వ్యవస్థ కానీ, ఆరోగ్య వ్యవస్థ కానీ ప్రజలు ఆశించేటువంటి విధంగా పనిచేయగలిగితే అది చాలా గొప్ప విజయం. కానీ ప్రతి వ్యవస్థను అధికారంలో ఉండేటువంటి వాళ్ళు తాము ఎట్లా అనుకుంటే అట్లా మలుచుకొని, తాము ఎట్లా అనుకుంటే అట్లా వాడుకునేటువంటి ఒక దుస్థితి ఈ దేశంలో ఉంది. అటువంటప్పుడు దేశంలో ఉండేటువంటి అశేష ప్రజలు స్వతంత్రం ఉన్నా స్వతంత్ర భావన లేని భావనలో జీవించాల్సిన ఒక ప్రత్యేక పరిస్థితి కనిపిస్తా ఉంది. పరాయి వాళ్ళ నుంచి స్వతంత్రం వచ్చిందే కానీ పాలకుల నుంచి ఈ దేశంలో ప్రజాబాహుళ్యానికి రావాల్సినటువంటి నిజమైన స్వాతంత్రం ఇంకా రావాల్సే ఉందేమో అనిపిస్తుంది. మనం మన రాష్ట్రంలో ఇతర రాష్ట్రాలను పోల్చి చూసినప్పుడు మనకు కేవలం 9.5 సంవత్సరాల కాలంలోనే తెలంగాణను భారతదేశంలో మనకంటే ఐదంతలు పెద్దవైనటువంటి మహారాష్ట్ర కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, మూడంతలు పెద్దదైన మహారాష్ట్ర కానీ, రెండంతలు పెద్దదైన మధ్యప్రదేశ్ కానీ, సుమారు రెండంతలు పెద్దదైన గుజరాత్ కానీ, ఇటువంటి రాష్ట్రాలను అధిగమించి కేసీఆర్ తెలంగాణను మొదటి స్థానంలో నిలబెట్టింది.